తనను గెలిపిస్తే పెద్దకూరుపాడు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేస్తానని కూటమి అభ్యర్థి Bhashyam Praveen తెలిపారు. palnadu జిల్లా అమరావతిలో కూటమి అభ్యర్థి Bhashyam Praveen కన్నా లక్ష్మీనారాయణతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. వైసీపీ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. రాబోయే ఎన్నికల్లో తనను భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాల్సిన బాధ్యత అందరిపై ఉందని అన్నారు.
ఇవాళ ఈ రాష్ట్రాన్ని రక్షించుకోవడం కోసం, మనం గౌరవంగా బతకడం కోసం, మన అమరావతిని తెచ్చుకోవడం కోసం మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాల్సిందే. జగన్మోహన్ రెడ్డికి అయితే మీ ఆస్తులన్నీ దోచేయడానికి కావాలి, కానీ చంద్రబాబు నాయుడు గారికి అయితే మన రాజధాని నిర్మాణం కోసం కావాలి. మరి రాష్ట్రాన్ని దోపిడీదారుడికి ఇస్తారా, మన రాజధానిని రక్షించడానికి ఓటేస్తారా? ఆలోచించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. 4 ఎలక్షన్స్ 20 సంవత్సరాలు కూడా నన్ను పెదకూరపాడు నియోజకవర్గం ఆదరించింది. పెదకూరపాడు నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అన్ని రంగాల్లో అభివృద్ధి నేనే చేశాను. నాకు ముందు కానీ నాకు తర్వాత కానీ పెదకూరపాడు నియోజకవర్గం అభివృద్ధి జరిగింది అని చెప్పేసి నేనైతే అనుకోను. మళ్ళీ ఇప్పుడు నేను మీ పక్కనే ఉన్నాను భాష్యం ప్రవీణ్కి తోడుగా. మళ్ళీ ఈ నియోజకవర్గం అభివృద్ధికి ప్రవీణ్ నాయకత్వంలో, కృష్ణదేవరాయలు గారి నాయకత్వంలో అభివృద్ధికి మళ్ళీ శ్రీకారం చుట్టిన వాళ్ళు అవుతారు. ఇద్దరిని కనుక గెలిపిస్తే మన ఆస్తులు మనం కాపాడుకోవటం కోసం సర్దుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నాకు తెలుసు, 5 సంవత్సరాలు చేతులు కట్టుకొని నిలబడిన ఆయన ఎన్నికలు రాగానే కాలర్ వేస్తున్నాడు. 5 సంవత్సరాలు అరే అన్నా కూడా ఒప్పుకుంటారు, కానీ ఎన్నికలప్పుడు మాత్రం ఏమండి అన్నా కూడా ఒప్పుకోడు, ఏమండి అన్నా కూడా తప్పే. రాష్ట్రాన్ని ఎట్లాగో నాశనం చేశారు, మనల్ని కూడా నాశనం చేశారు. మీకు ఆ నాశనం మరి అర్థమైందో లేదో నాకైతే అర్థం కాలే. కోటి రూపాయల భూమి 15 లక్షలకు వచ్చేసిన పరిస్థితి మనల్ని నాశనం చేసినట్లుగా అంటే ఈయనకి ఓటేసి మనల్ని నాశనం చేయించుకోవడానిక.